హలో గాయ్స్, చూపించే వీడియో jagannath swamy festival. మా దేశంలో తోరణాలు కడుతున్నారు.
ఇక్కడ మా అమ్మమ్మ పులిహోర కలుపుతుంది, అది కూడా వీడియో తీశాడు. నేను మా అమ్మమ్మ చేసిన పులిహోర అంటే నాకు చాలా ఇష్టం, నేను అది మిస్ అవుతున్నాను.
ఇక్కడ స్నానం చేస్తున్నారు కదా. మా మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు అయితే జగన్నాథ స్వామి గుడి ఉండేది అన్నమాట.
బాబాయ్ చూడు, హాయ్ చెప్పు.
ఆ గుడిలో స్నానం చేసి దాని తర్వాత మా తాతయ్య గారు కుండ పట్టుకున్నారు కదా, ఆ కుండలో వాటర్ తెచ్చేవారు. ఇంకా మా మామ మా తాతయ్య గారు పట్టుకున్నారు కదా, దాంతోనే పరవన్నం ఇంకా ప్రసాదం అది ఇది వండుతారు.
గంట కట్టుకుంటూ వస్తారు, జై బాల గంట అంటారు దాన్ని.
బాబాయ్ రా, రా నడు.
ఇక్కడ మా పాప ఉంది, చాలా క్యూట్గా ఉంటుంది, భలే ఉంటుంది. వాయిస్ మాత్రం చాలా బాగుంటుంది, తన మాటలు అవి చాలా బాగుంటాయి. మేము చాలా మిస్ అవుతున్నాము ఈ ఫెస్టివల్ని. ఇక్కడ మా తాతయ్య గారు పాప చేత కొట్టిస్తున్నారు కదా, దాన్నే జై గంట అంటారు.
బాబాయ్ చూడు, హాయ్ చెప్పు.
ఆ గంట కొట్టుకుంటూ ఇంటికి వచ్చి పూజ అయ్యే వరకు కొడుతూనే ఉంటారు. ఆ గంట మా తాతయ్య గారు పూరి వెళ్ళినప్పుడు తెచ్చారంట, చాలా ఇయర్స్ బ్యాక్.
బాబాయ్ రా, రా నడు.
సో మా అల్లరి పాప చూడండి. సో ఇక్కడ మా అమ్మమ్మ చూడండి, స్టవ్ అది సెట్ చేసుకుంటుంది పరవన్నం వండడానికి. ఇలానే ట్రెడిషనల్గా ఉండాలి ఈ పూజకి. ఈ పూజ కష్టమైన పూజ, ఎందుకంటే చాలా కష్టం ఉంటుంది అందరికీ. సో పరవన్నం వండడం అయితే స్టార్ట్ చేసేసారు. సో పరవన్నం కదా, అలా బియ్యం వేయాలన్నమాట. పరవం ఇంట్లో అందరూ వేయాలి అన్నము. కొబ్బరి మట్టు ఉంది కదా, దాంతోనే కలపాలి.
పూజకి రెడీ చేస్తున్నారు. సో ఇక్కడైతే పూజ అమ్మ అమ్మ అమ్మమ్మ అంతా సెట్ చేసుకుంటుంది. మాము అక్క ఇద్దరు హెల్ప్ చేస్తున్నారు బియాస్ ఇవ్వడం.
సో లాస్ట్కి చూడండి, అవుట్పుట్ చాలా బాగుంటుంది.
సో అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది మొత్తం పూజ.
ఇదిగోండి ఫైనలీ ప్రసాదం అయిపోయి పూజ అంతా ఇలా చేస్తారు.
సో చూడండి ఎంత బాగుందో. And do like, share, subscribe చేయండి ఫ్రెండ్స్.